ప్రతి క్షణం జగన్ని ఒక శత్రువులాగా ఒక ద్వేషంతో చూస్తూ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో దానికి రీజనింగ్ ఎప్పటికైనా ఆయనంతటా ఆయన బయట పెడితే వినాలనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. అవును. చంద్రబాబు నాయుడు గారు ఒక రకంగా బోల్డ్ గా మాట్లాడారు అని అనుకోవాలా సార్?
అంటే బేసిక్గా కొంచెం జాగ్రత్త పడ్డారు.
హ్మ్.
ఎందుకంటే మొత్తం నేను చేసేసానని మొన్న చెప్పినప్పుడు పబ్లిక్లో నుంచి వచ్చిన రెస్పాన్స్ చూశారు కదా, ఆయనకి మంచి ఫీడ్బ్యాక్ ఉంటుంది ఎప్పుడు కూడా.
అది. అవును. హ్మ్.
ఆయన ఏదో ఫీల్ అవుతారని కాకుండా కొంత ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒక ఎత్తు, రెండోది ఆయన ఫీల్ కారు.
హ్మ్.
ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దాన్ని అర్థం చేసుకుని జీర్ణించుకుని వెంటనే సర్జే సెట్ చేసుకునేటటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఆయన నోటీసుకి తీసుకెళ్లడం ముఖ్యం.
అవును.
ఆయన దగ్గర ఉండేటటువంటి టీం వాళ్ళు చెప్పుంటారు, అన్నీ చేసేసాము, రాష్ట్రం అభివృద్ధితో పరుగులు పెట్టేస్తోంది ఇట్లా అనే దాని మీద ఒక నెగిటివ్ వస్తుందండి, సంక్షేమానికి సంబంధించి అంతా చేసేసాం అనేటటువంటి పదం అనేది చెప్పుంటారు.
హ్మ్. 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 అవును.
అందుకని ఈ కాన్సెప్ట్లోకి వచ్చినట్టున్నారు.
అంటే తొలి అడుగు పడే ముందు రేపటి నుంచి వీళ్ళందరూ వెళ్ళాలి కాబట్టి ప్రజల్లోకి ముందే బోల్డ్ గా మాట్లాడేస్తే ప్రజల నుంచి పెద్దగా వ్యతిరేకత రాదు అని ఏమన్నా అనుకుంటున్నారా?
అదేం లేదు, బేసిక్గా అంత పెద్ద ఆలోచనలతో ఏం చేయలేదు.
ఆలోచన ఉమ్.
ఒకటేంటంటే మొన్న చెప్పేశారు అప్పుడు పన్నె పన్నెండో తారీఖు జరగాల్సింది కదా ఈ సభ, అప్పుడైతే అద్భుతం జరిగేసిందని చెప్పేశారు.
ఉమ్. అవును అవును.
సంక్షేమం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏమో పూర్తయిపోయిందని చెప్పుకొచ్చారు కదా ఆ టైంలో.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అది పబ్లిక్లో వచ్చిన రెస్పాన్స్ చూసి ఉంటారు కాబట్టి ఎక్కువగా హడావిడి చేయకుండా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో వెళ్తున్నాం, అలాగే సంక్షేమ పథకాలు సాధ్యమైనంత మేరకు ఇచ్చుకెళ్తున్నాం, ఇట్లాంటిది కాస్త హుందాగా చెప్పుకొచ్చారనమాట.
ఉమ్. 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 అంతా బాగానే మాట్లాడారు కానీ ఎప్పుడు చూసినా, మొన్న చూసినా, నిన్న చూసినా, అంతకుముందు చూసినా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ఇస్తామనే ఆ పథకం గురించి మాట్లాడుతున్నారు తప్ప మిగిలిన పథకాల గురించి.